హాయ్, నమస్తే, welcome to V S K News T V. మంచు ఫ్యామిలీలో ఇంకా మంట ఆరనట్టుంది, మంచు కరిగిపోతా ఉంది. ఈ నెల మంచు మనోజ్ ఇంట్లో మంచు విష్ణు వ్యక్తులు వచ్చి దాడి చేసి కారును దొంగిలించుకుపోయారు. కొన్ని ప్రాపర్టీస్ థెఫ్ట్ చేశారు, చిన్ననాటి జ్ఞాపకాలన్నిటి కూడా తీసుకెళ్లారంటూ కూడా ఆరోపణ చేస్తూ పోలీస్ కంప్లైంట్ కూడా జరిగింది. ఈ నెల తన కూతురు పుట్టినరోజు సందర్భంగా తాను ఈ ఈ హైదరాబాద్లో తన ఇంట్లో లేని సమయంలో ఒక సుమారు యాభై నుంచి వంద మంది వచ్చి బీభత్సం సృష్టించి సెక్యూరిటీ గార్డులని భయాందోళన గురి చేసి బెదిరించి స్టాఫ్ని భయాందోళన గురి చేసి తన పాత కారును, ఇతర కొత్త కార్లను, కొంత విలువైన సామాగ్రిని తీసుకెళ్లారంటూ పోలీసులను ఆశ్రయించినటువంటి మంచు మనోజ్ నిన్న ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆరోపణ చేయడం జరిగింది. అయితే ఇది గత ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటో తారీఖు అనుకుంటా తన కూతురు పుట్టినరోజునప్పుడు జరిగినప్పటికీ తాను నిదానంగా సమయం పాటిస్తూ కంప్లైంట్ ఇస్తూ వ్యవహరిస్తున్నానని అని చెప్పుకొచ్చాడు. మొత్తం మీద మంచు ఫ్యామిలీలో ఈ వివాదం ఇంకా సద్దుమణగలేదనిపిస్తుంది. ఎందుకంటే గత నెలలో రజనీకాంత్ గారు కూడా రంగప్రవేశం చేసి తను జోక్యం చేసుకొని కాస్త వాళ్ళ మధ్య సయోధ్య కుదిర్చినట్టు కూడా వార్తలు అందాయి. అయినప్పటికీ ఇప్పుడు సడన్ గా ఈ మంచు విష్ణు మీద ఆరోపణలు చేస్తున్నటువంటి మంచు మనోజ్ బాబు ఇంకా వాళ్ళ మధ్య విభేదాలు సమసిపోలేదని స్పష్టంగా అవుతుంది. అదేంటో కొంత సామెత చెప్పినట్టుగా ఊరంతా నీతులు చెప్పేటువంటి అయ్యగారు ఇంటి ముందర కూర్చొని ఏదో పనిచేసినట్టుగా క్రమశిక్షణ, పిల్లల పెంపకం గురించి క్లాసులు బీకేటువంటి నూతన క్రమశిక్షణ, ఆ సమయపాలన, వీటన్నిటికీ శుద్ధులు నేర్పేటట్టు మంచు మోహన్ బాబు కుమారులు ఈ విధంగా ఒకరినొకరికి కక్షా ధోరణిలో ఫ్యాక్షనిస్ట్లా కొట్టుకోవడం అనేది చాలా విచిత్రమైన విషయం. ఏదైనా సరే మంచు విష్ ఫ్యామిలీలో వ్యక్తిగత కారణాలైనప్పటికీ అది రబ వాళ్ళిద్దరి వ్యక్తిగత కారణాలు గొడవ రగస అయినప్పటికీ అది మీడియా సాక్షిగా జరగడం, వాళ్ళకు వాళ్ళుగా మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం, వాళ్ళకు వాళ్ళుగా మీడియా దృష్టి తీసుకురావడమే ఇప్పుడు చర్చ జరుగుతుందే కానీ ఒకరి ఫ్యామిలీలోకి వెళ్ళి చేయాలనేటువంటి వార్త చేయాల్సినంత అవసరము ఇప్పుడు డిజిటల్ మీడియా లేకపోవచ్చు. అయినప్పటికీ ఏదైనా సరే సెలబ్రిటీల ఇంట్లో జరిగే ప్రతిదీ కూడా, ప్రతి మూమెంట్ కూడా ప్రజలు తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి ఇట్లాంటి వార్తలు ఇంకా సోషల్ మీడియాలో కానీ డిజిటల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటాయి. దానికి డిజిటల్ మీడియాని నిందించడం కన్నా తమ సొంత కుటుంబంలో కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటుంది అనేది నా సూచన.